Hello guys, welcome to Share Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారైతే దసరా నుంచి కొన్ని పథకాలు, కొన్ని హామీలు అయితే నెరవేరుస్తున్నారు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే పథకాలతో పాటు కొన్ని గ్యారంటీలు కూడా హామీ అయితే ఇచ్చింది కాబట్టి ఈ నేపథ్యంలో ఆ పథకాలు, హామీలు అయితే నెరవేర్చబోతున్నారు. కాబట్టి మనకైతే దసరా నుంచి ఈ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఎవరు అమలు చేస్తారు, ఏ పథకం అమలు చేస్తారు దానిపై నేను ఈ వీడియో క్లారిటీగా చెప్తాను, నేను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభాలు చెప్పారు. మొత్తానికి అయితే దసరా నుంచి కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేయబోతున్నారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే ఇచ్చింది కాబట్టి కొన్ని అమలు చేశారు, కొన్ని అమలు చేయలేదు. కాబట్టి దసరా నుంచి అయితే అమలు చేయబోతున్నారు. ఇప్పటికే మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పథకాలకైతే సర్వే కూడా పూర్తయింది, కొన్ని పథకాలు అయితే సర్వే చేస్తున్నారు. మొత్తానికి అయితే దసరా కల్లా పూర్తి చేసి పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. మొదటి పథకం వచ్చేసి అక్టోబర్ పదకొండవ తేదీ అమలు చేయబోతున్నారు. అదే ఆసరా పింఛన్. గత ప్రభుత్వం ఆసరా పింఛన్ గా, ఈ పున్న ప్రభుత్వం చేయూత పింఛన్ గా పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది కాబట్టి ఈ పున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్ గా మార్చి వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు, పింఛన్ డబ్బులు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అయితే అధికారం ఉంది కాబట్టి ఇప్పుడు చేయూత పథకం ద్వారా కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది. అలానే కొత్త వాళ్ళు కూడా పింఛన్ అయితే ఇవ్వబోతుంది. మొత్తం అయితే శుభారం చెప్పొచ్చు. అక్టోబర్ పదకొండవ తేదీ అయితే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. చేయూత పథకం కింద పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇంకా ప్రతి నెల మనకైతే ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు, పింఛన్ అయితే పెంచారు కాబట్టి కాబట్టి ఇది ఒక శుభారం చెప్పొచ్చు. కాబట్టి మనకైతే చేయూత పథకం కింద మనకైతే అక్టోబర్ పదకొండవ తేదీ వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే ఇస్తారంట. ఇది గమనించాలి. అలానే మరో పథకం వచ్చేసి అక్టోబర్ పన్నెండవ తేదీ అమలు చేయబోతున్నారు, rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా పెట్టుబడి సాయంగా ఎకరానికి పదివేలు విడుదల చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa కింద ఎకరానికి పదివేలు విడుదల చేస్తాం, తొలి విడత ఏడు వేల ఐదు వందలు, రెండో విడత ఏడు వేల అని చెప్పింది. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించిన ఏడు వేల ఐదు వందలు అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. కాబట్టి మొత్తానికి అయితే శుభారం చెప్పొచ్చు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలు విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు. అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు, మార్గదర్శకాలు కూడా సిద్ధం చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే అక్టోబర్ పన్నెండవ తేదీ అయితే దసరా పండుగ కానుక మనకైతే rythu bharosa రైతులకైతే పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తారు, ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున. కాబట్టి మనకైతే రైతులకి, రైతు కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి ఈ పథకం అయితే ఏరు, సాగు భూమికి మాత్రమే ఈ పథకం అయితే అమలు చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తారు rythu bharosa కింద అక్టోబర్ పన్నెండవ తేదీ. అలానే మరో పథకం వచ్చేసి అక్టోబర్ పద్నాలుగో తేదీ అమలు చేయబోతున్నారు. అదే మహాలక్ష్మి పథకము. ప్రతి నెల ప్రతి మహిళకైతే రెండు వేల ఐదు అయితే డబ్బులు అయితే ఇస్తామనేసి కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఆ హామీ ప్రకారం మనకైతే మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నెల ప్రతి మహిళకి రెండు వేలు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఆ పథకం అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఇప్పటికే అధికారులు అయితే ఇంటింటికి సర్వే కూడా పూర్తి చేశారు, అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే అక్టోబర్ పద్నాలుగో తేదీ ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి మహిళకైతే రెండు వేల అయితే డబ్బులు అయితే ఇస్తారంట. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఇంకా ప్రతి నెల మనకైతే ఈ పథకం సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు ప్రతి మహిళకైతే. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి అక్టోబర్ పద్నాలుగో తేదీ అయితే మహాలక్ష్మి పథకం అయితే అమలు చేసి ప్రతి మహిళకైతే రెండు వేల డబ్బులు అయితే ఇస్తారంట. అలానే మరో పథకం వచ్చేసి అక్టోబర్ పదహైదు తేదీ అమలు చేయబోతున్నారు. అదే రైతు రుణమాఫీ. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణలో కాంగ్రెస్ గెలిచిన వెంటనే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకుంటారో వాళ్ళకైతే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమందికి రైతు మాఫీ చేశారు, కొంతమంది రైతు మాఫీ చేయలేదు. కాబట్టి ఎవరికైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి రెండు లక్షల లోపు వాళ్ళకైతే అక్టోబర్ పదహైదు తేదీ అమలు చేస్తారంటే ఈ పథకము. కాబట్టి అక్టోబర్ పదహైదు తేదీ అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే పూర్తి చేస్తారంట రాష్ట్ర ప్రభుత్వం. బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారంట. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఫోన్ నెంబర్కి పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ అయిందో లేదో చూసుకోండి. మళ్ళీ పాస్బుక్ ఆధార్ కార్డు మీ ఫోన్ నెంబర్ లింక్ కాకపోతే ఈ డబ్బులు అయితే జమ కాదు. మీరైతే అర్హుల జాబితాలో ఉన్నారు కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికి అయితే రైతు రుణమాఫీ సంబంధించింది అయితే అక్టోబర్ పదహైదు తేదీ అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ పూర్తి చేస్తారు. కాబట్టి మనకైతే చేయూత పథకము, rythu bharosa, మహాలక్ష్మి, Rythu runamafi ఈ నాలుగు పథకాలు అయితే దసరా పండుగ సందర్భంగా అమలు చేయబోతున్నారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.